हां नुवा था तो अब घर का था तो को को बोल बोल मिल पे ना अब बोल था का था एंड का पहले फिल्म को

సో రా తిరుమలకు రావడం జరిగిందండి చాలా చాలా అద్భుతంగా దర్శనం జరిగింది సో చాలా హ్యాపీగా ఉంది చాలా సంతోషంగా ఉంది మనసు చాలా ఆహ్లాదంగా ఉంది కేమ్ విత్ మై పేరెంట్స్ సో తల్లి మదర్ని తీసుకొని వచ్చా తమిళతో వచ్చా చాలా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ హరిహర వీరమల్లిలో పాడదు సార్ కొల్లగొట్ నాదర్ అన్న సాంగ్ బట్ ఏదైనా సాంగ్స్ పాడితే లీక్ చేసే రైట్స్ మాకు ఉండవు సో నెక్స్ట్ డెఫినెట్లీ మనం వెయిట్ వెయిట్ చేయాల్సిందే అంతే చాలా పాడుతూ ఉంటాం దేవుడు పాటలు అయ్యుమ పాటలు చాలా వాడలు పాడుతుంటా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్